నా బాధ మా ఇంటికాడ మా అత్తగారు ఊరికాడ ఇప్పుడు మా ఆయన ఇంకో ఆమెను చేసుకున్నాడు, సండూరు దగ్గర పుల్యాంల.
ఏడ ఊరు? సండూరు దగ్గర పుల్లాంల.
పుల్యాంల.
మీ ఏమైంది?
అయితే మా ఆయన ఇంకొక ఆమెను చేసుకున్నాడు. వారం పది రోజులకు మాకు తీసుకుపోయి అక్కడ పెట్టిండు. నేను పోయి చూసే వరకు అక్కడ ఉంది ఆమె. ఇక అటు ఇటు లొల్లుల మీదనే తిరుగుతున్నా. నాకు అప్పటికే ఇద్దరు పిల్లలు, నాకు ఓ బిడ్డ ఒక కొడుకు. కొడుకు చనిపోయిండు. మెయింటెనెన్స్ రావాలి.
నీ మీ ఆయన నుంచి నీకు మీ ఆయన వద్దా?
ఆయన వస్తే రాని. నీది ఆయన పంపించిండు లెటరు నాకు.
ఓ లాయరా నీకా? ఏమని?
ఇక అందులో నా అన్ని పనులు చేసినా నాకేం పైసలు ఇవ్వలేదు. నాకే లెక్క చేస్తే తిరిగి యాభై వేలు వస్తాయని ఉన్నదంట అందులో.
So hello guys, welcome back to Shalini Vlogs. రీసెంట్గా మా పెట్టిన వీడియోలో పైన స్క్రీన్ మీద నంబర్ ఇచ్చినాము, దాని ద్వారా ఆంటీ మా దగ్గరకు వచ్చింది. సో ఆంటీ ప్రాబ్లం ఏందో ఏందో ఒకసారి ఆంటీ మాటలలోనే ఇందాము. కానీ ఒకవేళ గవర్నమెంట్ జాబ్లలో ఉండి కొంచెం మీరే న్యాయం చేసే పొజిషన్లు ఉండి కానీ ఇట్లా చేయడం మాత్రము కరెక్ట్ కాదు. సో ప్రాబ్లం ఏందో మొత్తం విన్నాక కరెక్ట్ ఆమె చెప్పేది రైటా రాంగా మీరే చెప్పండి. హాయ్ అమ్మ, నమస్తే.
నమస్తే అమ్మ, నా పేరు రా.
నీ పేరమ్మా? రా. ఎక్కడ ఉంటావు?
మూసాపేటలో ఉంటా,
మూసాపేట. మీ సొంతూరు?
సొంతూరు నల్గొండ దగ్గర ఇక్కడ సౌటుప్పల్.
నల్గొండ దగ్గర సౌటుప్పల్. ఏమైంది? ఎందు సౌటుప్పల్.
అంటే ఇక్కడనే సౌటుప్పల్.
ఏమైంది? ఎందుకు వచ్చినావు మా దగ్గరికి?
అంటే
నా నంబర్ ఎట్లా తెలుసు నీకు?
నేను నీకు ఫోన్లో వస్తుంది కదా ఈ వీడియోలు, ఫోన్లో వస్తే నీకు మెసేజ్ చేయ చేయమన్నా. వాళ్ళు చేసిండ్రో చేయలేదో తెలియదు. ఇంకా మా ఇంటి పక్క వాళ్ళతోనే చెప్తే వాళ్ళు చే చేసినాం చేసినాం అన్నారు.
ఎవరితో చెప్పినావు?
మళ్ళీ నువ్వేమన్నా పంపించినవేమో చూడమన్నా. ఏందో ప్రాబ్లం చెప్పు ప్రాబ్లం చెప్పు అని చెప్పినావంట.
వాయిస్ రికార్డ్ పెట్టిన.
కాదు ఇట్లా ఇట్లా కొట్టి పంపిస్తారు కదా అది. అయితే ఇక చెప్పమన్నామంట. ఇంకేమో మంచిగా లేదు, ఏం చెప్తుందో ఏమో, పంపిస్తుందో లేదో, ఎప్పుడు అడిగిన ఇదే మాట చెప్తుందని. నువ్వు మొన్న ఒక ఇద్దరు ఒక ఆమె కిరోసిన్ కిరోసిన్ పోసుకొని ఏదో యాసిడ్ పోసుకొని చనిపోతే నువ్వు పోయి డబ్బులన్నీ అడిగి హెల్ప్ చేసినావు కదా, ఆ వీడియో నేను చూసిన.
అదే మమ్మీ చనిపోయింది కదా, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు అది.
అది చూసిన. అందులో మీ నంబర్ ఇచ్చిండ్రు, ఏమన్నా మీతో ఆయన కాడికి మాకు సాయం.
అప్పుడు చూసినావు. అయితే నీ బాధ ఏంది?
నా బాధ మా ఇంటికాడ మా అత్తగారు ఊరికాడ ఇప్పుడు మా ఆయన ఇంకో ఆమెను చేసుకున్నాడు, సండూరు దగ్గర పుల్యాంల.
ఏడ ఊరు? సండూరు దగ్గర పుల్లాంల.
పుల్యాంల.
మీ ఏమైంది?
అయితే మా ఆయన ఇంకొక ఆమెను చేసుకున్నాడు.
చేసుకుంటే ఆయన భూమి ఉన్నది ఒక లావణ్య పట్టతోని రెండు ఎకరాలు.
మీ ఆయనకు నీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్? అంటే నీ సొంతంగా పెళ్లి చేసుకున్నావు, పెద్దోళ్ళు కుదిరిచ్చిన పెద్దోళ్ళు కుదిరిచ్చిన పెళ్ళి.
పెద్దోళ్ళు చేసి పెద్దోళ్ళు చేసిండ్రు.
మీ ఆయన ఇప్పుడు వేరే ఆమెను చేసుకుండు, నీకు చెప్పలేడా ఏమి?
అంటే అక్కడ పని పోయిన కాడనే తెచ్చుకున్నాడు.
అక్కడక్కడనే
ఆమెకు పెళ్ళి అయింది, విడిచిపెట్టింది, ఇంకో పెళ్ళి చేసిండ్రు. అంతలో మేము అక్కడ ఊరికి పోయినాం బతుకుతందుకు. ఇంకా ఆమెని ఇంకా మా ఆయనను చూసింది, ఏమడివాడు వచ్చింది. మా మామ ఉన్నాడు, మా మామ తీసుకొచ్చి ఇక్కడ నర్సంపేట దగ్గర ఒక ఊరు అని ఉంది, ఆ ఊరికి పార్సల్ చేసిండు ఆమెని. ఆమెను చేసినాక వారం పది రోజులకు మాకు తీసుకుపోయి అక్కడ పెట్టిండు. నేను పోయి చూసే వరకు అక్కడ ఉంది ఆమె. ఇదేంది ఇట్లా ఉన్నదని ఇక నేను లొల్లి పెట్టుడు స్టేషన్కి అయితే పోలేదు. పోలీస్ స్టేషన్ నాకు అంత తెలియదు ఆ ఇరవై ఐదు ఏండ్ల కింద. ఇక వచ్చినాము. ఇక అటు ఇటు లొల్లుల మీదనే తిరుగుతున్నా. నాకు అప్పటికే ఇద్దరు పిల్లలు, నాకు ఓ బిడ్డ ఒక కొడుకు. కొడుకు చనిపోయిండు
ఎప్పుడు?
అంటే అప్పుడే ఇరవై రెండు మూడేండ్ల కింద. అయితే ఇంకా నేను పోతున్నా వస్తున్నా పోతున్నా వస్తున్నా అట్నే మా ఇంకో చిన్న పాప కూడా పుట్టింది. ఇక అప్పటి నుంచి ఆమెను పంపి అంటే పంపిస్తా అంటాడు, పంపించడు, పంపిస్తా అంటాడు, పంపించడు. నాకు కోపం వచ్చింది, పిల్లలు పట్టుకొని వచ్చిన. వచ్చినాక మళ్ళీ కొన్ని రోజులకు వచ్చిండు, పోదాం రా ఆమె నిలగొడతా పంపిస్తా అని చెప్పిండు. ఆమెకు దాముకి ఇద్దరు పిల్లలు అయినరు. ఇద్దరు పిల్లలు అయితే ఇక నువ్వు ఆమెతోనే ఉన్నావుగా ఉండిపో, నేను రాను చేయను, నా ఎమ్మడి పడకు, నేను ఉన్నగా ఉన్నానప్పుడు తింటా, లేనప్పుడు ఉపాసం పండుకుంటా, మా అమ్మ వాళ్ళతో మా అన్నదమ్ములతో ఉంటా అని చెప్పి పంపించిన. పోయిండు, మళ్ళీ వచ్చిండు, మళ్ళీ బతిలాడుకొని తీసుకుపోయిండు, మళ్ళీ ఆమెని పంపించిండు. మళ్ళీ అప్పుడు మా అన్నదమ్ములు ఏం చేసిర్రు, ఇక్కడ ఒక ట్రాక్టర్ కొన్నారు. ట్రాక్టర్ ఈ గో ఏ కూకట్పల్లి గోకుల్ ఫైనాన్స్ ఫైనాన్స్ పెట్టి కొన్నారు. ఆయన పేరు చేపించిండ్రు. ఆయన పేరు చేపిస్తే మేము కరీంనగర్ దిక్కు వెళ్ళిపోయినాం ఆ బండి పట్టుకొని. ఆ బండి పట్టుకొని పోతే ఇక ఆ బండి నడవనియడు అంటే ట్రాక్టర్ అంటే బాంబులు పెట్టి పేలుస్తారు చూడు, కాంప్రెషన్ బండి అంటారు, అది తీసుకొని
అదే పెద్ద పెద్ద గుట్టలు రాళ్ళు ఉంటాయి.
అది తీసుకున్నాం. తీసుకున్నప్పటికీ ఇంకా వాళ్ళ బావ అక్కడ ఉన్నాడు. వాళ్ళ బావ ఏదేదో ప్లాన్ చేసిండు, ఇక అది అంత ఎందుకు కానీ ఇక బండి నాకు తీసుకో, మీ బామ్మర్దుల నుంచి నాకు ఇచ్చేయి, మీ చెల్లెని నాకు ఇచ్చినావు కదా నాకు ఇచ్చేయి, నువ్వేమన్నా చేసుకో నీ పెళ్ళంతో మీ బామ్మర్దులతోనే అని ఇంకా వాళ్ళ బావ మా ఆయనకు చెప్తా ఉంటే మా ఆయన విని ఇంకా అట్లా బండి తీసుకుందామని లేడు లేడు ఆమెతోనే పోయిండు.
ఏం ప్లాన్ చేసిండు? ఇప్పుడు మీ ఆయన నీతో ఉన్నాడా లేడా? లేడు. ఏడికి పోయిండు? ఆమెతోనే పోయిండు. మరి ఏం మీ ఆయన నీకు కావాలని వచ్చినావా మా దగ్గరికి ఇప్పుడు?
మా ఆయన దగ్గర భూమి ఉన్నది రెండు ఎకరాల లావణ్య పట్టతోనే. అది నాకు లావణ్య పట్ట అని తెలియదు. ఆ భూమి ఉన్నది కదా, ఎకరం భూమి అయినా వస్తుంది, ఇంత మెయింటెనెన్స్ అయినా వస్తుంది అని ఈ లాయర్ని పరిచయం చేసుకున్నాం, ఈ కిష్టయ్య లాయర్ని.
ఏ ఏళ్ళ మా కిష్టయ్య లాయర్ పేరు?
కృష్ణనో కిష్టయ్యనో
కిష్టయ్యనా కృష్ణనా?
ఏదో ఒకటి.
కిష్టప్ప అనే ఉన్నది.
ఏడ వాదించిండు? హైకోర్టులనా, సుప్రీంకోర్టులనా, జిల్లా కోర్టులనా, ఏ కోర్టుల?
ఈడ భవానీ.
భవానీ భవానీ ఊరు గాంధీ భవన్ దగ్గర కోర్టులో వాదించిండు.
గాంధీ భవన్.
ఆయన పేరు ఏం పేరు?
చేసి కిష్టయ్య.
కిష్టయ్య.
కిష కృష్ణనో కిష్టయ్యనో ఉంది.
ఆ. ఆ.
అయితే ఇక అక్కడ చేసిండు. మా అమ్మోళ్ళ మా తమ్మునికి ఒక మూడు లక్షలన్నర బాకీ పైసలు ఇచ్చిన.
ఉమ్.
బాకీ పైసలు ఇచ్చి ఆరేడేళ్ళ కింద ఇచ్చిన ఇయ్యలేదు. కాగితం తిరగబెట్టుకోవాలంటే తిరగబెట్టుకోలేదు.
ఉమ్.
ఆ పైసల గురించి ఇక్కడ దిల్సుఖ్ నగర్లో నా ఇంకో బిడ్డ ఉంటుంది, ఆమెకు ఆ లాయర్కు పరిచయం.
ఉమ్. ఉమ్.
అమ్మ మరి గిట్ల సంగతి గిట్ల చేద్దాం, మరి పైసలు ఇస్తలేడు మా తమ్ముడు ఎట్లా చేద్దామని ఆమెతోని ఈమెతోని ఈసారించిన.
ఉమ్.
ఈసారిస్తే మా దగ్గర లాయర్ ఉన్నాడు, మంచి పనులు చేస్తాడు అని నా పాప లాయర్ని పరిచయం చేసింది. పరిచయం చేస్తే ఈ నంబర్ ఇస్తే ఫోన్ చేసి మాట్లాడిన ఇంకా బాకీ పైసల గురించి ఇక్కడ గాంధీ భవన్లో చేసిండు.
ఉమ్. ఉమ్.
గాంధీ భవన్లో చేస్తే ఇంకా కొన్ని మా కొన్ని మాటలు ఆయనకు అబద్ధాలు చెప్పిన.
ఏం చెప్పినావు?
ఏం అబద్ధాలు అంటే మా నాయన చచ్చిపోతా అంటుండు, లక్ష రూపాయలు ఇస్తా అంటుండు, పైసలు ఏమి ఇవ్వలేదు. మరి అమ్ము ఇల్లు అమ్ముకుంటున్నారు, మూసాపేటలో ఇల్లు ఉన్నది మా అమ్మ వాళ్ళకు, ఆ ఇల్లు అమ్ముకుంటున్నారు నలభై లక్షలకు.
ఉమ్. ఉమ్. ఎందుకు అబద్ధం చెప్పినావు నువ్వు?
ఈయన పైసలు ఇవ్వమంటుండు కేసు వెనకది.
లాయరు లాయర్ ఏమన్నా అంటే కేసు ఇంకా కాలేదు, కేసు కాలేదు, కేక్ కేసు కాకముందే పైసలు పైసలు అంటుండు.
నలభై వేలు ఇయ్యి. కాదు కాదు, కేసు అయ్యింది.
ఆ? ఆ.
ఇప్పుడు ఇల్లు మీద ఇల్లు అమ్మకుంటా కొనకుండా వేసిండు ఆయన.
అంటే కేసు ఇంకా సాల్వ్ కాలేదు.
ఇప్పుడు ఇల్లు అమ్ముడు పోతుంది.
ఆ.
వేరే ఇప్పుడు నువ్వు కొనుక్కున్నావు, నీ పేరు మీద రిజిస్ట్రేషన్ కావాలంటే అట్లా కేసు ఉండొద్దా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో.
ఓకే, ఇల్లు రిజిస్ట్రేషన్ కావాలంటే ఇంటి మీద కేసు ఉండొద్దు. ఆ లాయర్ ఇంకా కేసు అనేది సాల్వ్ చేయలేడు. కానీ పైసలు పైసలు అంటే ఈమె అబద్ధం చెప్పింది, అంతేనా? ఆ.
పైసలు లేవు ఏం లేవు, మా నాన్న చచ్చిపోతాడు బతుకుతాడు, నాకు లక్ష రూపాయలు ఇస్తా అంటుండు, నేను అంతలతోనే చూసుకుంటా, ఊర్లో ఐదారు ఎకరాలు ఉంది కదా దాని మీద కేసు వేద్దు నువ్వే అని చెప్పి మాట్లాడి ఆయనకు పదివేలు అప్పటికి కూడా పదివేలు ఇచ్చి ఆ ఇంటి కేసు కొట్టేయించిన.
ఉమ్. ఉమ్.
కొట్టేపించిన అది అయిపోయింది.
ఉమ్.
ఆ ఇంటి కేసు అయిపోయింది. అంతకుముందు ఎనిమిది వేలు కోర్టు గురించి ఇమ్మంటే ఇచ్చినాము, మళ్ళీ ఒకసారి నాలుగు వేలు ఇమ్మంటే ఇచ్చినాము, అవి పన్నెండు వేలు, ఈ ఒక పదివేలు,
ఇరవై రెండు వేలు.
ఇంకొక రెండు వేలు పదిహేను వందలు దేనికో ఇచ్చినారు, అంత కాలేదు.
ఆ, ఇరవై ఐదు వేలు అనుకో. ఇరవై రెండు వేలు.
అయితే అయింది అంత అట్లా అయింది.
ఉమ్.
ఇంకా అది అయిపోయింది ఇల్లుది.
ఉమ్.
అయిపోయినాక మా ఆయన గురించి చెప్పిన, మా ఇంటి ఆయన గురించి.
ఉమ్.
మా ఇంటి ఆయన గురించి చెప్తే ఇక చేద్దాం చూద్దాం అని అన్నాడు. ఇంకా ఇంత అని మాట్లాడుకున్నాం. ఇంటికి వాళ్ళ ఆఫీస్ కాడికి పోయినాం, సికింద్రాబాద్ అవతల ఉంటుంది, ఆటో తీసుకొని ఆఫీస్ కాడికి పోయి అక్కడ మాట్లాడితే ఇంకా అప్పుడు ఆయన ఎనభై వేలు మాట్లాడిండు.
ఉమ్. ఉమ్. కేసుకు. ఉమ్.
ఎనభై వేలు మాట్లాడిండు. ఇంకా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అవి అప్పటికే ఇచ్చినాం.
ఏ కేసుకి ఏది మీకు పొలం నీకు రావాలనా?
పొలం రావాలి, మెయింటెనెన్స్ రావాలి.
ఆ. నీ మీ ఆయన నుంచి నీకు, మీ ఆయన వద్దా?
అయినా వస్తే రాని.
ఆ.
ఆయన కూడా కావాలని చెప్పిన నేను.
మరి ఆయన కావాలన్నప్పుడు ఒరే నీకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయినాయా?
రాకపోతే నాకు ఇద్దరు బిడ్డలు.
పెళ్ళిళ్ళు అయినావు. నువ్వు నువ్వు ఎంత సంవత్సరాలు ఉంటావు?
నేను నలభై రెండు నలభై
నలభై రెండు ఉంటావు. మరి నువ్వు చెప్పేది ఉండే ఆయన నాకు మెయింటెనెన్స్ గింటెనెన్స్ ఏమొద్దు, మా ఆయన నాతోనే ఉండాలని.
అట్లా కూడా చెప్పిన. మా ఆయన కావాలి రావాలి నా దగ్గరికి, ఉండకున్నా సరే వచ్చిపోయినా బాగుంటుంది. నేను ఎటన్నా పోతే నాకు ముఖం లేకుండా అయింది, నాకు పరువు పోతుంది.
ఇప్పుడు ఏం కావాలని మా దగ్గరకు వచ్చినావు నువ్వు?
నాకు మా పైసలు లాయర్ తీసుకున్నాడు, పని చేయలేదు. ఇప్పుడు పైసలు ఫోన్ల నుంచి వేసిన అవి ఉన్నాయి.
మొత్తం ఎంత వేసినావు లాయర్కి?
డెబ్బై ఎనభై అయినాయేమో.
డెబ్బై వేలు ఎనభై వేలు కరెక్ట్ ఎంత వేసినావు లాయర్కి చెప్పు, లెక్క చేసుకో మెల్లగా.
డెబ్బై ఎనభై.
ఎనభై మొత్తం లాయర్కి ఎనభై వేసినావు. ఆ లాయర్ పేరు ఏం పేరు?
కృష్ణనో కిష్టయ్యనో ఉంటుంది.
కృష్ణ. లాయర్ పేరు కృష్ణ. మొత్తం ఎనభై వేలు దాకా వేసింది. పని చేయలేడు, ఏం పని చేయలేడు, అంతే. మీ ఆయన లేడు ఇప్పుడు నీ దగ్గర.
మా ఆయన లేడు, మెయింటెనెన్స్ రాలేదు. ఇరవై గుంటల భూమి ఇస్తామని ఏందో బాండ్ పేపర్ మీద రాసిండ్రు. ఆ కేసు పేపర్లు ఇవ్వలేదు నాకు. ఇప్పుడు ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఆయననే ఇవ్వలేడా? లాయర్ ఇవ్వలే కేసు పేపర్లు.
నేను ఇప్పుడు మా ఆయన గురించి కావాలనే కావాలన్నా మెయింటెనెన్స్ వెయ్యాలన్నా ఏది చేయాలన్నా కానీ ఇప్పుడు ఏ లాయర్తో మాట్లాడినా కానీ ఆ కేసు పేపర్లు ఉన్నాయేమో తీసుకురా, దాన్ని చూసి మేము చెప్తామా అంటున్నారు.
అవును.
ఆ కేసు పేపరు లేదు, నంబరు లేదు.
మరి నీ దగ్గర ఏమున్నాయి
అది లెటర్ పంపించిండు కదా.
చూపి?
మళ్ళీ ఇంకోటి అది ఏంది హైకోర్టులో పెట్టిన
హైకోర్టులో వేసినావు. ఈమె పైసలు వేసినాయి. సో ఈమె పైసలు వేసినాయి. ఇది వచ్చేసి bank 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 cheque book బ్యాంక్లో కూడా వేసినావు.
పదిహేను వందలు వేసిన అందులో.
బ్యాంకులో అమౌంట్ ఇదన్ ఇవన్నీ వచ్చి బ్యాంకులో వేసినావు. నంబర్ ఉంది కదా,
ఇది హైకోర్టుది. ఇది
అదే హైకోర్టు నంబర్ ఉంది. హైకోర్టులో కేసు బుక్ అయినట్టు నంబర్ కూడా ఉంది.
బార్ కౌన్సిలింగ్లో ఇవ్వాలంటే వేసిన. ఇది మొన్న ఒకసారి వెనక సీర వేసిన, దీనికి వెయ్యి పన్నెండు వందలు అయినాయి.
ఇది కూడా అవే. ఇది వెనక సిరికి వేసిన కేసు.
ఇవి ఇది కోర్టు ఇట్లా చేసి తీసుకున్నందుకు.
నువ్వు వేసిన పైసలు ఎక్కువ ఉన్నాయి కదా.
ఇది ఆయన పంపించిండు లెటరు నాకు.
ఓ లాయరా నీకా? ఏమని?
ఇక అందులో నా అన్ని పనులు చేసినా నాకేం పైసలు ఇవ్వలేదు. నాకే లెక్క చేస్తే తిరిగి యాభై వేలు వస్తాయని ఉన్నదంట అందులో.
నాంపల్లి తెలంగాణ, నాంపల్లి స్టే, నాంపల్లి కోటమ్మ.
నాంపల్లిదేమో.
ఇంకా నువ్వు లాయర్కి యాభై వేలు ఇవ్వాలా?
నేనే ఇయ్యాలని ఇంట్లో ఉన్నదంట.
ఉన్నది. మరి ఎందుకు అట్లా రాపించిన? ఎవరితో చదివించుకోలేవా
ఇక వాళ్ళు ఒకటి చెప్తారు ఒకటి చెప్పరు, నాకేమో రాదు తెలియదు.
అమ్మా? నీకు రాకపోతే కాదు, ఎవరినన్నా ఒకరిని కాలేజీలు ముక్తైనా చదివించుకోవాలమ్మా. లా లాయర్ ఏం రాపించుకుండు ఈమెతోనంటే, నాకు ఇంకా అన్ని పనులు చేసినా నా దగ్గర నాకు ఇంకా యాభై వేలు ఇచ్చేది ఉంది.
చదువుతున్నారు వాళ్ళు. నాకేమి ఇయ్యలేదు, యాభై వేలు వస్తాయి అని ఉన్నదంట.
ఏమిచ్చి ఏ ఏమిచ్చి ఏం రాపించుకున్నావు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు చూసుకుంటా.
నేను అయితే ఏం రాపించుకున్నా అది అది కేసు అని వేసిండు. నల్గొండలో ఇరవై ఐదు వేలు ఇచ్చినాం, ఓసారి ఐదు వేలు ఇచ్చినాం ముందుగాల పోయినప్పుడు. మళ్ళీ
మొత్తం ఎనభై వేలు దాకా ఇచ్చిర్రు.
చేతి నుంచి ఇచ్చినవి ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు చేతి నుంచి ఇచ్చిర్రు, ఫోన్లో ఎనభై వేలు వేసిర్రు. ఫోన్లో ఎనభై వేలు వేసిర్రు, చేతి నుంచి ఇరవై ఐదు వేలు, లక్ష లక్ష ఐదు వేలు,
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ఐదు వేలు ఇచ్చిన.
లక్ష పదివేలు. అమ్మ నీకు తెలివి ఉందా తెలివి లేదా?
ఆయన
లేదు, నీకు తెలివి ఉందా తెలివి లేదా?
తెలివి అంటే ఇంక ఆయన చెప్తా ఉన్నాడు మేడము.
అమ్మా ఎవరినైనా ఫోన్ల నుంచి పది ఎనభై వేలు వేసినావు, ఇళ్ళ నుంచి ఇరవై ఐదు వేలు వేసినావు, లక్ష పది ఐదు వేలు, మళ్ళీ ఇంకో ఐదు వేలు వేసినావు, లక్ష పదివేలు వేసినావు నువ్వు లాయర్కి. మరి అప్పటి నుంచి నేను అదే అడుగుతున్నా, ఎన్ని వేసినావు ఎన్ని వేసినావు అని. లక్ష పదివేలు వేసినా నీకు పని చేయలేడు.
చేయలేదు.
మళ్ళీ ఏమని రాపించుకుంటూ రోటు
ఏమని రాపించుకున్నా అంటే ఇంక అందులో క్రిమినల్ కేసులు వేయొద్దు, మీ ఆయన రాడు, నువ్వు మెయింటెనెన్స్ అడగొద్దు, నువ్వేం చెప్పొద్దు.
మీ ఆయన లో లాయర్కి ఏమైనా పైసలు ఇచ్చిండా?
ఇచ్చిండు సాటుకెళ్ళి, కానీ నాకు తెలియదు. ఇచ్చిండు ఎంతో కొంత అయితే ఇచ్చిండు సాటు నుంచి.
మీ ఇప్పుడు లాయరు ఏం పేపర్ మీద నిన్ను సంతకం పెట్టించుకుండు అది చెప్పు.
ఇరవై రూపాయల బాండ్ పేపర్ తెచ్చిండు. ఇరవై రూపాయల బాండ్ పేపర్ మీద నువ్వు వేసి క్రిమినల్ కేసులు వేయొద్దు, పొలం నీకు ఇస్తాడు, అయ్యకపోతే నువ్వు మళ్ళీ అప్పుడు వేద్దువు, మరి మెయింటెనెన్స్ రాదు, నువ్వు ఈడ సాయం చేయి, నీ పిల్లలు వస్తారు పోతారు, నువ్వు రా వచ్చేది పోయేది లేదు, మీ ఆయన నీ కాడికి రాడు అని ఆ బాండ్ పేపర్లో రాసి అందులో
మరి పైసలు ఇచ్చేది ఉందన్నావు కదా, లాయరు ఇట్లా పైసలు ఇచ్చే ఇయ్యాలని చెప్పి కూడా రాపించుకున్నాను.
ఎక్కడ పై పైసలు ఇవ్వాలి నాకు యాభై వేలు అయితే అట్లా చెప్పిండు అన్నట్టు. చెప్తే పైసలు అడుగుతూ ఉండు, ఇస్తూనే ఉన్నా. ఎందుకు ఇస్తున్నా అంటే ఎంత పైసలు ఇస్తున్నా నువ్వు పని ఏం చేస్తలేవని నేను అడుగుతున్నా. అడిగితే ఇగో నువ్వు పని చేస్తలేవంటున్నావు, పని చేయకపోతే ఎవరు చేస్తారు నీకు, నా నా లాయర్ మీద నమ్మకం లేదా నీకు, వాళ్ళ కేసు ఆ పేపర్ నువ్వు చేసిన పేపర్ నాకు ఫోన్లో పంపి అని చెప్పిన. ఫోన్లో పంపి అంటావు, ఏది అది ఇది పంపి అంటావు, అది ఇది అడుగుతావు ఎందుకు నన్ను, ఫోన్లు చేసి సతాయిస్తావు ఎందుకు నన్ను, ఏం సతాయిస్తున్నావు, ఫోన్ పెట్టేయమ్మా పెట్టేయ అన్నాడు. పెట్టే అంటున్నావా, పైసలు ఇస్తలేనా నేను, పిరిగా చేస్తున్నావా అని అన్న. పైసలు ఇస్తున్నావా మరి, ఇచ్చిన కానీ ఇస్తున్నాను, ఏడికి పోయి చెప్పుకుంటావు చెప్పుకోపో, నీ దిక్కున్న కాడికి పోయి చెప్పుకోపో అన్నాడు. అయితే దిక్కున్న కాడికి పోయి చెప్పుకోవాలనా, నువ్వు లాయర్ అని ఇట్లా అంటున్నావా, అయితే నాకు ఎవ్వరు తెలియదు, నాకు తెలివి లేదు అని అనుకుంటున్నావా, అయితే నేను ఏం చేయాలనో చెప్తానా అని ఈ మాటలు నేను నా మనసులో అనుకున్నా. ఇంకొక లాయర్తోని అడిగితే బార్ కౌన్సిలింగ్లో కోర్టులో వేయమన్నాడు ఆయన.
సో ఇది ఏమైందంటే మొత్తం లక్ష పదివేలు దాకా ఇచ్చింది లాయర్కు. లాయరు వాళ్ళ లాయర్ ఇంకేమని ఒక పేపర్ మీద ఇరవై రూపాయల బాండ్ పేపర్ తెచ్చి దాని మీద ఈమె నేను పని అంతా చేసిన, నాకు ఏ పైసలు ఇవ్వలేదు, ఇంకో యాభై వేలు ఇవ్వాలి అని చెప్పి బాండ్ పేపర్ మీద రాపించుకొని ఈమె సంతకం తీసుకుండు. అవునా?
బాండ్ పేపర్ మీద రాయలేదు,
ఇరవై రూపాయలు దాన్ని బాండ్ పేపర్ అంటారు తల్లి.
ఈ యాభై వేలు అని రాయలేదు. ఇప్పుడు ఈ ఇది లెటర్లు ఇచ్చి వేసిండంట.
అదే లెటర్లు వేసిండు, రాత్రి నీతో రాపించుకుండు కదా, సంతకం పెట్టించుకుండు కదా.
పెట్టిండు.
లాయర్ మళ్ళీ యాభై వేలు ఇవ్వాలి అని చెప్పి మొత్తం సంతకం పెట్టించుకుండు.
అవును పెట్టించుకుండా
ఇప్పుడు నువ్వు లాయర్కి యాభై వేలు ఇవ్వాలి. ఏం చేస్తూ ఏం చేస్తున్నా అంటే అతను కేసు చేస్తలే, లక్ష పదివేలు తీసుకుండు, ఇంకా యాభై వేలు ఇవ్వాలని ఈమెతో సంతకం పెట్టించుకుండు.
ఈమన్
ఆయన కేసు చేస్తలేడు. వేరే లాయర్ కేసు టేకప్ చేస్తే ఆయన పేపర్స్, ఆ కేసు పేపర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు,
కేసు పేపర్ ఇవ్వలేదు, కేసు నంబర్ కూడా చెప్పలేదు.
అది చెప్పట్లేదు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఏమని రాపించుకున్నా అంటే మీ ఆయన నీ దగ్గరికి రాదు, మెయింటెనెన్స్ రాదు, ఇట్లా చెప్పి ఆమెతో రాపించుకొని సంత
క్రిమినల్ క్రిమినల్ కేసులు వేయొద్దు, ఎలాంటి కేసులు కూడా వేయొద్దు అని ఆ బాండ్ పేపర్ మీద ఉంది మేడం.
ఇలాంటివి చెప్పడం లాయర్ అసలు కరెక్ట్ కాదు. ఎంత పెద్ద లాయర్ అయినా ఎంత చిన్న లాయర్ అయినా ఫస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ అని కలపనీకి చూడాలి. నైంటీ నైన్ పర్సెంట్ ఏ కోర్ట్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ని కలవనికి ఒక ఛాన్స్ ఇస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఒకవేళ కలవలేని సిచ్యువేషన్లో మెయింటెనెన్స్ పక్కా వస్తుంది. ఇది నాకని కాదు, మినిమం ఎవ్వరు ఏ అమ్మాయి చిన్న స్కూల్ చదువుకునే అమ్మాయిలకు కూడా తెలుస్తుంది. సో లాయర్ ఇట్లా చేయడం అయితే కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను. మా దగ్గర లాయర్ ఉండు, వాళ్ళ ఆయన నుంచి నేను మూవ్ చేవి చేపిస్తా వీళ్ళ కేసుని. ఇంకా నీకేమన్నా కో చెప్పాలనిపిస్తుందమ్మా చూసే మీ ఆయనకు లాయర్కి కానీ ఎవరికైనా చెప్పాలనిపిస్తే కెమెరా ముంగట చెప్పు.
ఏ లాయర్కైనా నమ్మి చేయొద్దు, మీకు మరి దండం పెట్టి చెప్తున్నా, మీరు ఏదైనా వెనుక ముందు ఆలోచించుకొని చేయర్రి. నేను ఆలోచించుకోకుండా లాయర్ మాటలు నమ్మిన, నాకు వెనుక ముందు అందరు ఉన్నారు, ఎవ్వరు లేని అనాథ లెక్క ఉండి నేను లాయర్ని నమ్మినందుకు నాకు అంత ఎంత పైసా తీసుకొని కూడా నాకు ఏం లేకుండా చేసిండు, ఏం కే పని చెయ్యలేదు నాకు.
అంత చేసిండు. వెనక ముందు ఆలోచించుకొని చేసుకోండి మీరు. గది నేను చెప్పదలుచుకున్నది.
మీ మొగునికి ఏం చెప్దాం అనుకుంటున్నావు?
మా ఆయనకి ఏం చెప్పినా కానీ ఇది లేదు, ఈ ఫోన్ లేదు, ఉన్నా కానీ చూడడు.
ఒకవేళ వీడు చూస్తే ఎవరన్నా చూపిస్తే ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పు.
ఆయన గురించి ఎంత ట్రై చేస్తున్నా, ఇరవై ఇరవై ఏండ్లకి నుంచి ఎన్ని కేసులు వేసినా ఎంత ట్రై చేసినా ఆయనని ఆమె రాణిస్తలేదు. అసొంటి దాన్ని మాత్రం ఎట్లా కూడా అయ్యో పాపం అని అనొద్దు. కనీసం నన్ను చూడకపోయినా నా పిల్లలనైనా చూడకుండా చేసింది ఇరవై సంవత్సరాల నుంచి. తండ్రికి బిడ్డలకు ఎట్లాంటి మాటలు లేవు. ఇప్పటికి పోయినాం, ఎప్పుడన్నా ఒకసారి రెండు మూడు నెలలకు ఒకసారి పోతుంటాము వస్తుంటా, కానీ పిల్లలతో మాట్లాడాడు. నాతోనంటే మాట్లాడినా ఒకటే, మాట్లాడపోయినా ఒకటే. పిల్లలతోని కష్టాలు సుఖాలు ఏమి కూడా మాట్లాడాడు. తిన్నరా ఉన్నారా, పిల్లలు మంచిగా ఉన్నారా, మీరు మంచిగా ఉన్నారా, మీ కష్టం ఏంది, మీ సుఖం ఏంది అని ఎలాంటి మాట కూడా మాట్లాడాడు. అది అది ఏ జన్మలో చేసుకున్న పుణ్యపారమో ఈ జన్మకు వచ్చింది నా పిల్లలకు. కానీ అలాంటి తండ్రి ఉండొద్దు. అంతకుముందు మొన్నటిదాకా మా నాన్న మా నాన్న అని చాలా కలవరించిండ్రు నా బిడ్డలు. కానీ పోయినాక కానీ ఏమి అంత మనసు అంత ఇరిగిపోయింది నా బిడ్డలకు చాలా అట్లా అయిపోయింది. మొన్న నుంచి ఇక మా నాన్న అంటలేరు.
పిల్లలకు తండ్రికి దూరం. వీళ్ళ హస్బెండ్, మీ హస్బెండ్ పేరు ఏం పేరమ్మా?
సీను సీను.
శ్రీను. శ్రీను శ్రీను గారు, మీరు నాకు ఏజ్లో ఒక బాబాయ్తో సమానమని నేను అనుకుంటా. ఒక తండ్రి ఆ ఏజ్ అమ్మని చూస్తే నాకు అది అర్థమైంది. మీరు ఓకే, అమ్మతో మా అమ్మ ఏమన్నా తప్పు చేసినా ఏం చేసినా అమ్మతో మాట్లాడకండి, కానీ పిల్లలు మాత్రం మీ పిల్లలే కదా, ఈమెతో మాట్లాడకున్నా సరే పిల్లలతో వచ్చన్న అమ్మ నువ్వు ఉన్నావా, పిల్లలు మంచిగా ఉన్నారా అని పిల్లలతోనన్నా మాట్లాడండి. అమ్మ తిన్నావా ఉన్నావా అని కనీసం పిల్లలకు ఫోన్ చేసి అన్నా మాట్లాడండి. ఆమె బాధ ఏంటంటే ఆమె గురించి కాదు, పిల్లలకు తండ్రిని దూరం చేసిందని అదొక బాధ. మాకు వచ్చినప్పటి నుంచి అదే చెప్తుంది. నేను మీ మధ్యలో ఏమైనాయో నాకైతే తెలియదు. ఎంత పగున్నా కానీ నీ పిల్లలు శ్రీను గారు, నేను మీకే చెప్తున్నా, నీ పిల్లలు నీ రక్తం నువ్వే చూడాలి. జస్ట్ ఫోన్ చేసి అమ్మ బాగున్నావా అంటే వాళ్ళు నువ్వు జస్ట్ వచ్చి అడిగి ఒక లక్ష లక్షలు పెట్టకున్నా సరే, అరే మా డాడీ ఫోన్ చేసి బాగున్నావా అని మాట్లాడిందంటే అదొక ధీమా, అదొక ధైర్యం. అర్థం చేసుకోండి. మీకు చెప్పే అంత పెద్దోళ్ళం మేము కాదు. కొంచెం చూసి మీ భార్య దగ్గరికి కూడా వచ్చి కొంచెం మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. సో ఈమె కేసుని నేను వేరే లాయర్ని పెట్టి నేను రన్ అంటే నేను నెక్స్ట్ స్టెప్ ఏందో నేను ఆలోచిస్తాము. సో ఒకవేళ సాల్వ్ అయినాక నెక్స్ట్ చిన్న క్లిప్ మళ్ళీ తీసుకొని మళ్ళీ పెడతా. ఇలాంటి ప్రాబ్లమ్స్, లాయర్స్ ప్రాబ్లం ఉన్నా, ఏ ఫ్లాట్లు ఎలాంటి మనీ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మా దగ్గర లాయర్స్ ఉన్నారు, హైకోర్టు లాయర్స్ ఉన్నారు. ప్లీజ్ కాంటాక్ట్ కండి. అండ్ మాకు ఒకవేళ మేము చేయగలిగితే హెల్ప్ పక్కా చేస్తాం, ఓకేనా? సో చూసేటోళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్- ఇదైతే నేను చెప్తా, ఆడదానికి శత్రువు ఇంకొకరు అంటే ఎవరో కాదు, ఆడదానికి ఆడదే శత్రువు ప్రతి దాంట్లో. ఇది ఇప్పుడు ఈమె లైఫ్లో కూడా ఒక ఆమె వచ్చింది కాబట్టి.
అస్సలు మాట్లాడనీయదు మేడం. నాతోని కాదు, నా పిల్లలతోని కూడా మాట్లాడనీయది.
ఉమ్.
ఎప్పుడన్నా ఆరు నెలలకో మూడు నెలలకో ఇది నా ఊరు కదా, నా సొంత ఊరు కదా, నేను పెళ్లి చేసుకొని పోయిన ఊరు అని పిల్లల్ని తీసుకొని పోతా. ఆరు నెలలకు మూడు నెలలకు నేను ఒక్కదా.
మీ అత్తమామ అందరు ఉన్నారా?
మా అత్త ఉన్నది, అంతా చేసింది మా అత్తనే, ఆమెను తెచ్చిపెట్టింది అంతా మా అత్త మా మామ.
చూస్తుందా నిన్ను? ఉమ్. ఉమ్.
ఇక ఆమె ఇప్పుడు ముసలమ్మ అంటే ముసలమ్మ ఏం కాదు, మంచిగానే ఉన్నది, పనులు చేసుకుంటుంది, అందరికి చేసి పెడుతుంది వంట తంట.
ఉమ్.
ఇప్పుడు నేను పోతే కూడా నాకు చేస్తుంది, చూస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే ఏం లాభం, నా పిల్లలు చిన్న పిల్లలు అప్పటి నుంచి వదిలేసిండ్రు మమ్మల్ని, గాలికి సావని బతకని అని.
ఆ. ఉమ్.
అంత పిల్లల్ని పట్టుకొని నేను మా అమ్మ నాయన మా అన్నదమ్ముల దగ్గర ఉండి బతికి నేను ఇప్పుడు గిట్ల ఉన్నా. కానీ లేకపోతే మా అమ్మ నాయన మా తమ్ముళ్ళు చూడకపోతే నేను ఎక్కడ పోదునో ఏమైదునో. అంతలో ఇంకా ఒక మంచిది నాకు జరిగింది అనుకో, అతన్ని వదిలేసి నేను వచ్చినందుకు మంచి జరిగిందంటే నా పిల్లల్ని చూసుకొని నేను ఎవరిని అడగకుండా ఎవరికి ఎదురు చూడకుండా నా బతుకు నేను బతుకుతున్నా.
ఉమ్.
నా పిల్లల్ని కూడా ఒక జర మంచి సంబంధాలకే చూసుకొని ఇచ్చిన.
ఉమ్, మంచి పని చేసినావమ్మ. తల్లికి బిడ్డ ఎప్పుడు దూరం ఆ, భారం కాదు. వీళ్ళ మమ్మీ వీళ్ళ అన్న తమ్ముళ్ళు ఉన్నారు కాబట్టి ఆమెను ఇంత దాకా చేసిర్రు. సో ఇప్పటికైనా సీన్ గారు ఏం తప్పైంది లేదు, మీ భార్యను వచ్చి జర మంచి చూడాలని మేము కోరుకుంటున్నాం. మేము నెక్స్ట్ లాయర్ నుంచి నెక్స్ట్ స్టెప్ వేస్తాము. సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ప్లీజ్ కాంటాక్ట్స్. అండ్ ప్లీజ్ వీడియోలు ఇంతగానం కష్టపడి మేము ఇంత స్ట్రగుల్ అయ్యి ఇంత చాలా కొట్లాడతాం. వీడియోలో ఉన్నది జస్ట్ ఒక వన్ పర్సెంటే మేము వీడియోలో చూసి చూసింది మీరు. ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ మేము వీడియో బ్యాక్ చేస్తాము. కొట్లాట ఉంటుంది, వాళ్ళతో మాట్లాడు కూర్చోడు. ఒక్కొక్క వీడియో మాకు కనీసం ఐదారు రెండు మూడు ఒక్క కనీసం ఒక్క వీడియో ఒక వారం అన్నా అవుతుందండి మేము సాల్వ్ చేస్తా కదా. ఇంత స్ట్రగుల్ అవుతున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పక్కన వాళ్ళని ఉంటే కొంచెం షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు చూడడం వల్ల మీరు ఒక ఒకవేళ ఎవరన్నా మిమ్మల్ని మోసం చేయాలనుకున్నా కొంచెం జాగ్రత్తగా ఉంటారు. సో చూస్తున్నారు కదా, ప్లీజ్ సపోర్ట్.